Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లిఖిత్వాయ సమర్పయే.
ముకుంద హరినారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
స్వాములందరూ కూడా స్వామివారికి సమర్పించుకోవడం జరిగింది. అలాగే ఒక 50,000 పత్రి దళాలు మా బిడ్డ అల్లుడు చారుగొండ శ్రవణ్ కుమార్, శ్రీలక్ష్మి, వారి మా అన్నగారు కోటగిరి రవీందర్ గారు, కళావతి, రామ్మోహన్, కళ్యాణి వారి ఫ్యామిలీ అందరూ 50,000 పత్రి దళాలు లక్ష్మీ గణేష దీక్ష తీసుకోవడానికి జగిత్యాలకు రావడం జరిగింది. వీరు జగిత్యాలకు వచ్చి దీక్ష తీసుకోవడం జరిగింది. అలాగే వీరు లాకెట్ కూడా సమర్పించడం జరిగింది బంగారుది. అలాగే వీరికి ఎటువంటి కోరికలున్నా నెరవేరాలని ఈరోజు స్వామివారికి బిల్వార్చన పూజ జరిగింది. స్వామివారికి 50,000 పత్రి దళాలు కూడా సమర్పించుకోవడం జరిగింది. వీరు ఏ ఉద్దేశంతో, ఏ కోరికతో స్వామివారి దీక్ష తీసుకున్నారో అటువంటి కోరిక వీరికి తప్పకుండా నెరవేరాలని అందరం దీక్షా స్వాములు జై గణేష్ అనండి. మీరు దీక్ష జై గణేష్.